ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందగలవాడెవడు? ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. సో దేవుణ్ణి స్తుతించడం తప్ప మరలా ఈ విషయంలో కూడా దేవుడు కేంద్రం, మనిషి కాదు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతి ఇస్తాడు. దేవుడు ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కో విధానంలో వాడుకుంటాడు. దేవుడు కొంతమందిని మహిమకు వాడుకుంటాడు, కొంతమందిని వేరే దానికి వాడతాడు. మనం దేవుని చేతిలో వాడబడ్డామా లేదా అన్నది ముఖ్యం తప్ప ఇంకొకరిలాగే దేవుడు మన చెయ్యాలి, ఇంకొకరిలాగే దేవుడు మన వాడుకోవాలి, ఇంకొకరిలాగే. మనం గమనించవచ్చండి, బాగా చదువుకున్నటువంటి మంచి బ్రైట్ స్టూడెంట్స్ చదువు మధ్యలో ఆపేస్తారు. ఒక మోస్తరు విద్యార్థులు అంత చూసి కాపీలు కొట్టి ఇవన్నీ చేసిన వాళ్ళు చాలామంది చాలా హై స్టడీస్ చదువుకుంటారు. ఇప్పుడు కింద వీళ్ళకి బాధ ఉంటుందండి, అరే నా నాకెంత బాగా చదవచ్చు, నా క్లాస్మేట్ ఏమో ఆడు మంచి చదువు చదువుకుని ఎక్కడెక్కడో ఏదో అయిపోయారు, నేను చూసి కాపీలు కొట్టిన వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయారు, నేను ఎక్కడ అని ఫీల్ అవుతాం. ఈ విషయాలు మనం నేర్చుకోవాలి. దేవుడు ఎవరిని ఎలా వాడుకోవాలని ఆయన ఇష్టం అది. అలాగే గొప్ప అంటే కుదరదు. దేవుడు దేనికి వాడుకుంటున్నాడో మనకి ఆయన బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరం. ఆయన చిత్తంలో నేను ఉన్నానా లేదా అనేది చూసుకోవాలి, మన కుటుంబం ఉందా లేదో చూసుకోవాలి, అంతే తప్ప దేవుణ్ణి కేంద్రముగా దేవుణ్ణి ఆరాధించకుండా మన వైపు, మన కుటుంబం వైపు, మన ఆశీర్వాదాల వైపు మన కెమెరా పెట్టుకుంటే ఏమీ